Hello all, welcome to Kittu vlogs. Today special ఏంటంటే ఈరోజు మనం తెలంగాణ సర్వపిండి ఎలా చేస్తారు ఏంటి అనేది మనం చూసుకుందాం. ఇది పిల్లలకి చాలా బాగా ఇష్టము. ఈవినింగ్ స్నాక్స్ టైంలో అట్లా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చాక ఇది పెడితే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళు సాస్తో ఇష్టంగా తింటారు పిల్లలు. మనకు కావాలనుకుంటే దీంట్లో కర్డ్ విత్ ఆనియన్తో ఒక చిన్న చట్నీలా చేసేసుకొని దాంతో పెట్టుకొని తినొచ్చు. ఇది చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీరు ట్రై చేయండి. సొరకాయ సర్వపిండి ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. సర్వపిండికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మనకి బియ్యపిండి, సొరకాయ, మెంతాకు సన్నగా తరుక్కోవాలి, కరివేపాకు, ఆనియన్స్. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ మనకు సర్వపిండిలో. వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇది నువ్వులు. ఈ నువ్వులు ఎవరికి కావాల్సిన అంత అంత క్వాంటిటీ అట్లా తీసుకోవచ్చు. చాలా బాగుంటాయి నువ్వులతోనే టేస్ట్. జీలకర్ర, శనగపప్పు, ఉప్పు, కారం.
శనగపప్పు చేసే ముందు నానబెట్టుకోవాలి.
ఉప్పు, సాల్ట్, కారం. ఫస్ట్ మనం పిండిలో ఈజీగా కలిసిపోవాలంటే కొంచెం కారం, ఇవి స్టార్టింగ్ ఇవి వేసుకోవాలి.
స్టార్ట్.
కారం టూ టేబుల్ స్పూన్స్ వేసి, సాల్ట్ చూసి కూడా వేసుకోవచ్చు సాల్ట్ మనం. నేను టూ స్పూన్స్ వేస్తున్నా. మెయిన్ నువ్వులు, జీలకర్ర ఆల్రెడీ పేస్ట్లో వేసుకున్నాం కదా, సో లైట్గా స్ప్రింగ్ చేద్దాం అంతే. ఫస్ట్ ఇది సాల్ట్ మంచిగా మిక్స్ అవ్వాలంటే
ఏ
సాల్ట్ ఫస్ట్ మంచిగా మిక్స్ చేసుకుందాం, కలిసిపోతుంది ఇట్లా. ఇది సొరకాయది కాబట్టి దీంట్లో ఫస్ట్ వాటర్ యాడ్ చేయొద్దు. సొరకాయ క్వాంటిటీని బట్టే మనం పిండిని తీసుకోవాలి. ఇది ఎక్కువ ఉండి పిండి తక్కువ ఉన్నా కూడా లూజ్ అయిపోయి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, అసలు పెట్టడానికి రాదు. సో సొరకాయని ఫస్ట్ తురుముకున్నాక అది ఎంత క్వాంటిటీ ఉందో దాన్ని బట్టి మనం పిండి చూసుకోవాలి. సో నేను హాఫ్ హాఫ్
తురుము పెట్టుకున్న మెంతు, మెంతుకూర, కరివేపాకు,
కరివేపాకు, అన్నీ, శనగపప్పు.
శనగపప్పు.
పిండి లాస్ట్లో కలుపుకున్నాక ఒకసారి చూసుకున్నా మనకి సాల్ట్ తక్కువ ఉంది అనుకున్నప్పుడు మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్స్ వేసేస్తున్నా
ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ కలుపుకోవాలండి.
అన్నీ అన్నీ
ముందు సొరకాయ అయితే చూసుకోండి ఫస్ట్ తురుముకున్నప్పుడు అది ఎంత క్వాంటిటీ ఉందో చూసుకోండి. లేదు అంటే మళ్ళీ నీళ్ళు ఎక్కువైనప్పుడు పిండి మళ్ళీ జోరవుతుంది.
మనకి పిండి ఎక్కువ ఉంటే ప్రాబ్లం లేదు. ఒకవేళ లూజ్ అయింది అనుకుంటే మనం పిండి కొంచెం ఎక్స్ట్రా వేసేసుకొని కలిపేసుకోవచ్చు.
ఇలా మంచిగా కలుపుకోవాలండి అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకొని బాగా అన్ని.
కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు పచ్చిమిర్చి అన్న క్వాంటిటీ పెంచుకోవచ్చు, లేదంటే నార్మల్ కారం అన్న ఎక్కువ వేసుకోవచ్చు.
సొరకాయ వేసాం కదా, ఇప్పుడు చూడండి పిండి ఇంకా పొడి పొడిగానే ఉంది. సో ఇంకొంచెం వాటర్ వేసుకొని ఇలా ముద్దలాగా కలుపుకోవాలి,
ఇలా వాటర్ చూసుకొని పిండి కలిపేసుకొని ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ ఉంటే నీ మనకి ప్రెస్ చేయడానికి కరెక్ట్గా ఉంటుంది. ఇట్లా ఇలా ఇలా ఉంటే సరిపోతుంది. సో ప్యాన్లో ఆయిల్ ఇట్లా వేసుకొని కొంచెం ఎక్కువ అవసరం లేదు, ఒకసారి స్ప్రెడ్ చేసుకోవాలి ఇదంతా ఇట్లా చేసుకొని నేను ఈ విధంగా
ఒత్తుకోవాలి,
మంచిగా ప్యాన్ అంతా కొంచెం స్ప్రెడ్ చేసుకొని హోల్స్ పెట్టుకొని మిడిల్లో ఫస్ట్ హై ఫ్లేమ్లో ఒక్క టూ త్రీ మినిట్స్ ఇట్లా పెట్టి మళ్ళీ మంచిగా సిమ్లో కాల్చుకోవాలి.
స్ప్రెడ్ చేసుకోవాలి.
ఎవరికి ఎట్లా అంటే అట్లా క్రిస్పీగా కావాలంటే కొంచెం సిమ్లో పెట్టి ఎక్కువసేపు కాల్చుకోవాలి, క్రిస్పీ వస్తుంది. ఇట్లా హోల్స్లో ఆయిల్ వేసేసుకోవాలి, వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవడం అంతే.
సేమ్ అలాగే మళ్ళీ ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఇలా సర్దేసుకోండి కళాయి నిండా, ఎందుకంటే ఇవి కొంచెం లేట్ కదా కాలడం. సో రెండు కళాయిల్లో పెట్టుకుంటే కొంచెం స్పీడప్ చేసుకోవచ్చు. అయాన్ హాయ్ చెప్పు, అయాన్ హాయ్ చెప్పు.
ఫస్ట్ ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ మొత్తం సిమ్లో కాల్చేసుకోవచ్చు.
ఇది మనకి పైనుంచి హోల్స్ నుంచి కనిపిస్తుంది ఇది కాలిందా లేదా కరెక్ట్గా. ఇట్లా ఒకసారి చెక్ చేసుకొని తీసేసుకోవచ్చు, చూసుకోవచ్చు.
ఇలా మంచిగా కాలిన తర్వాత తీసేసుకోవచ్చు,
ఇంకా కావాలనుకుంటే మనం ఉంచుకోవచ్చు, చాలు సరిపోతుంది అంటే.
తీసేసుకోవచ్చు. ఇలా మరి నెక్స్ట్ అప్ప ఇలా చేసుకునేటప్పుడు మరి ప్యాన్ కాల్దా?
ఇది బాగా హీట్ ఉంటుంది, అది నెక్స్ట్ తీ ఫస్ట్ తీసేసి ఇలా వాటర్ స్ప్రింగ్ చేసుకొని తర్వాత నెక్స్ట్ ఒత్తుకోవాలన్నమాట.
ఓకే ఓకే, లేకపోతే బాగా హీట్లో ఉంటుంది కదా, చేయగలం, ప్రెస్ చేయలేము.
బాగా హీట్లో మనం ప్రెస్ చేయలేము. ఇట్లా ఇంకొంచెం ఓకే కాలిపోయింది.
ఇంక ఇలా మిగిలిన పిండి అంతా ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా చేసుకోవడమేనండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది. సిమ్లో పెట్టుకొని మంచిగా.
ఇది కావాలనుకుంటే మనకి ఓపిక లేదు అన్న టైంలో ఏం చేయొచ్చు అంటే ఇలాగే పిండి అది ఓన్లీ నెక్స్ట్ డే వరకే అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మార్నింగ్ అలా వేడివేడిగా టీతో కూడా అప్పటికప్పుడు ప్రెస్ చేసుకొని తినేసేయచ్చు, కాల్చి తిని తినేయచ్చు అనమాట అట్లా.